17th September Telangana విమోచన దినోత్సవాన్ని కేంద్ర ప్రభుత్వం అధికారికంగా జరపాలని చెప్పి నిర్ణయించిన తర్వాత, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మాట ఇచ్చిన తర్వాత నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, శ్రీ అమిత్ షా గారి కేంద్ర హోంశాఖ మంత్రులు శ్రీ అమిత్ షా గారి నేతృత్వంలో గత సంవత్సరం కూడా ఈ తెలంగాణ విమోచన దినోత్సవాన్ని ఇదే పరేడ్ గ్రౌండ్స్ లో చాలా బ్రహ్మాండంగా ప్రజలందరి, తెలంగాణ ప్రజలందరి సమక్షంలో నిర్వహించడం జరిగింది. ఈసారి కూడా తెలంగాణ విమోచన దినోత్సవాన్ని కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి యొక్క ఆదేశాల మేరకు, అమిత్ షా గారి సూచన మేరకు central tourism, cultural tourism department తో పాటు శాఖతో పాటు హోంశాఖ కూడా దీనిలో భాగస్వామ్యమై ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నది. దానిలో భాగంగా ఈరోజు సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ వారి ఆధ్వర్యంలో ఫోటో ఎగ్జిబిషన్ ఈరోజు చాలా బ్రహ్మాండంగా ఉంది. ఫోటో ఎగ్జిబిషన్ దీన్ని ప్రజలందరూ కూడా, ముఖ్యంగా అన్ని విద్యా సంస్థల యాజమాన్యాలు, అన్ని కుల సంఘాలు కూడా ప్రత్యేకంగా ఈ ఫోటో ఎగ్జిబిషన్ చూడాల్సినటువంటి బాధ్యతను మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. గత తరాన్ని మనం చూస్తున్నామంటే, తెలుసుకుంటున్నామంటే భావి భారత తరాలకు, రాబోయే తరాలకు ఒక నాంది వేసుకోవడమే, ఒక మంచి భావి తరాలకు నాంది వేసుకోవడమే. కాబట్టి ఫోటో ఎగ్జిబిషన్ లో తెలంగాణ ఉద్యమ సమయంలో నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా తెలంగాణ విమోచనాన్ని, తెలంగాణ విమోచన దినోత్సవాన్ని ఎందుకు జరుపుకుంటున్నాం మనం, ఎందుకు జరుపుకోవాల్సి వస్తుందని చెప్పి ఈ ఫోటో ఎగ్జిబిషన్ ద్వారా పూర్తిగా అన్ని విషయాలను మన కళ్ళ కట్టినట్టుగా చూపడం చాలా అద్భుతం, చాలా బ్రహ్మాండం కూడా. నిజాం నిరంకుశ పాలనలో ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడ్డారు, వాళ్ళ త్యాగాలు ఏంది, ఏ విధంగా అవమానపడ్డారు, ఏ విధంగా ప్రజలను రాచి రంపాన పెట్టారు, ఏ ఉద్యమకారుడు, ఏ నాయకుడు ఆ రోజు తెగించి పోరాటం చేశారు, ఏ ప్రాంతంలో పోరాటాలు జరిగినాయి, ఏ విధంగా మనం విముక్తి మనకు కలిగింది, అన్ని విషయాలను కూడా మన కళ్ళ కట్టినట్టుగా ఈ ఫోటో ఎగ్జిబిషన్ ద్వారా మనం చూపెట్టే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే 70 సంవత్సరాల నుంచి కనీసం తెలంగాణ విమోచన దినోత్సవం గురించి చర్చించే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో గతంలో లేదు.
ఇంతవరకు కూడా ఎవరు కూడా తెలంగాణ విమోచన దినోత్సవం గురించి చెప్పినటువంటి దాఖలాలు లేవు. తెలంగాణ ఉద్యమ సమయంలో అప్పటి నాయకుడు ముఖ్యంగా శ్రీ సిహెచ్ విద్యాసాగరరావు గారు ముఖ్యంగా చొరవ తీసుకొని ఈ తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా జరపాలని చెప్పి ఆ రోజు వారు ప్రారంభించిన తర్వాత తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది యువకులు స్వచ్ఛందంగా జాతీయ జెండాలు చేతిలో పట్టుకొని మా తెలంగాణ స్వాతంత్ర దినోత్సవాన్ని తప్పకుండా జరపాల్సిందే అని చెప్పి పాలకుల మీద ఒత్తిడి తీసుకున్న సందర్భాన్ని మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అనేక లాఠీచార్జీలు జరిగినా, ఎన్ని గొడవలు జరిగినా కూడా ఇలా తెలంగాణ యువత అంతా కూడా తెగించి కొట్టాడి కలెక్టరేట్ల ముందు పోలీస్ పరేడ్ గ్రౌండ్స్ లో జాతీయ జెండాలను ఎగిరేసినటువంటి సందర్భాన్ని మనం గుర్తు చేసుకోవాల్సి ఉంది. దాని స్ఫూర్తి ఏంటంటే ఈ తెలంగాణ పోరాటమే.